ॐ गङ्गणपते नमः ऐं सरस्वत्यै नमः श्रीमात्रे नमो नमः या देवी सर्वभूतेषु मातृरूपेण संस्थिताः नमस्तस्यै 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 नमो नमः ॐ नमः शिवाय शिवाय गुरवे नमः क्लीं कृष्णाय गोविन्दाय गोपीजनवल्लभाय श्रीकृष्णपरब्रह्मणे परं ज्योतिषे नमः क्रीं क्रीं महाकालिकाय नमः ॐ नमो भगवते कालभैरवाय नमो नमः श्रीराम जय राम जय जय राम रामाय नमो नमः జయ గురు యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఈ యొక్క రాహుగీతు ప్రభావం వల్ల జాతకరీత్యా జన్మజాతక వశాత్తు కొంతమందికంతా కూడా రాహుకేతులు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటారు ఏ స్థానాలని చెప్పేసి అంటే ప్రధానంగా చతుర్థ స్థానము అష్టమ స్థానం అని చెప్పేసి అంటారు జాతకరీత్యా ఎవరికైతే కనుక ఈ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తూ ఉంటాయి లగ్నవశాత్తు దాన్నంతా కూడా చతుర్థ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తే ఏ లగ్నమైనా ఉండొచ్చు ఏ రాశి అయినా కావచ్చు ఎవరైనా కానీ దీనికి ఆ దోష ప్రామాణికం అనేది చెప్పడం జరుగుతుంది ఏంటంటే దాని చతుర్థ స్థానంలో అయితే గనక మాతృమూలకమైన పితృశాపం మాతృమూలకమైన పితృదోషం అని చెప్పేసి అని మరి స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేసి ఉంటే దాన్ని స్త్రీ శాపం అని చెప్పేసి అని దాన్నంతా కూడా ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అష్టమస్థానంలో కేతు సంచారం చేసిన ఈ యొక్క చతుర్థ స్థానంలో రాహు సం రాహు సంచారం చేసిన దాన్ని పితృదోషం కింద అంటారు మరియు చతుర్థ స్థానం అంతా కూడా మాతృమూలకమైన స్థానం అని చెప్పడం జరుగుతుంది అష్టమ స్థానం అంతా కూడా దీర్ఘ సమంగళి యోగము సౌభాగ్య స్థానము అష్టమ స్థానం అనేది ఆయు స్థానం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఆకస్మిక ధనలాభాన్ని ఇచ్చే స్థానంగా చెప్తుంది మరియు ఆకస్మిక ధన వ్యయాన్ని ఇచ్చే స్థానంగా చెప్పడం జరుగుతుంది కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే స్థానంగా చెబుతుంది ఈ యొక్క స్థానాన్ని బట్టి ఫలితాలు అనేది మారుతూ ఉంటాయి అన్నమాట ఈ యొక్క లగ్న శాతం మీరే చూసుకోవాల్సి ఉంటుంది వేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇప్పుడు చెప్పే టాపిక్ ఏంటిదంటే స్త్రీ శాపం కానీ మాతృమూలకమైన దోషం కానీ ఉంటే గనక మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృమూలకమైన మాతృశాపం కానీ ఉంటే గనక ఈ యొక్క జన్మజాతకంలో మీకు అంతా కూడా ఆలస్య వివాహం అవడం గాని లేకపోతే ఆలస్య సంతానం అవుతుండడం కానీ ఈ యొక్క ఎదుగుదల లేకపోవడం కానీ వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ఎంత ప్రయత్నం చేసినా అనుకున్న స్థాయిలో ఎదుగుదల లేకపోవడం ఆర్థికంగా కుంగిపోవడం ఆర్థికంగా నష్టపోవడం కానీ జరుగుతూ ఉండడం ప్రధానంగా ఆస్తి నష్టం పోవడం మీకంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా స్థిరాస్తి అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం గృహయోగం అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం భూ సంపదంతా అంతా కూడా ఎవరి చేతిలో మీరంతా కూడా నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట ఎవరి వల్లైనా కానీ స్త్రీ శాపం కానీ ఇవన్నీ ఉంటాయి కనుక దీనిని ప్రామాణికంగా అంతా కూడా జాతకరీత్యా ఉండే దోషాలకంతా కూడా జ్యోతిష సిద్ధాంతం తోటి మీ జాతకాన్ని అంతా కూడా జన్మ జాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అందుకే ఈ యొక్క కర్మ ఫలితాన్ని అందరు కూడా అనుభవించే విధంగా ఉంటుంది కానీ దాన్ని పరిహార సిద్ధాంతం ప్రకారంగా పరిహార శాస్త్రంలో చెప్పిన విధానంగా తంత్రశాస్త్రంలో చెప్పిన విధంగా మీకంతా కూడా పరిహారం అంతా కూడా చేయించడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు దానాలు గోమాత శివ తర్వాత రావి చెట్టుకి వేప చెట్టుకి వృక్షరాజానికి అంతా కూడా ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం అవకాశం ఉంటే కనుక పనస చెట్టుని అంటే పనస మొక్కనంతా కూడా నాటడం పనస మొక్క దగ్గర ఆవనయ దీపాలను అంతా చేయడం ఇవి ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో పనస మొక్కని అంతా కూడా నాటుతూ ఉంటారో మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది పితృశాపం నుంచి మాతృమూలకమైన పితృదోషం నుంచి కానీ మాతృమూలకమైన మాతృశాపం నుంచి కానీ బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది సర్పదోషము సర్పశాపం అంతా కూడా కారణం రాహుకీర్తులు అవుతారు ఈ యొక్క స్త్రీ శాపం కానీ మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృశాపం నుంచి బయటపడ్డానికి కానీ ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ఎటువంటి దోషాలంతా కూడా జన్మజాతకం వశాత్తు లగ్న చక్రవశాత్తు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా వర్తిస్తాయి రాహు కేతు ప్రభావం వల్ల ఎటువంటి పరిహారం అంతా కూడా చేసుకుంటే అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కన్యారాశి రాశి జాతకులకి ప్రధానంగా మీ లగ్న చక్రవశాత్తు చతుర్థ స్నానంలో కేతు ఉంటాయి కనుక దాని మాతృమూలకమైన పితృదోషం అని చెప్పేసి అంటారు మాతృశాపం అని చెప్పేసి అంటారు ప్రధానంగా మాతృదోషం అని చెప్పేసి అంటారు దీని నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా అమావాస్య వేలులో కూష్మాండ దానని బ్రాహ్మణుకు దానం చేయాలి తెల్ల గుమ్మడికాయని దానం చేసుకోవాలి స్వయంపక దానం చేసుకోవాలి పెసరపప్పు దానం చేయాలి తద్వారా మీకు పితృశాపం నుంచి కానీ మాతృమూలకమైన పితృదోషం నుంచి కానీ మాతృశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అవకాశం ఉన్న వాళ్ళు గోమాత సేవ చేయడం గోమాతని అంటే కూడా ఆవో దూడని బ్రాహ్మణత్వం కూడా మహావిష్ణు స్వరూపంగా భావించి దానికి దక్షిణ సహితంగా గ్రాసానికి సహితంగా యధాశక్తిగా కాకుండా ప్రతినిత్యం కూడా గ్రాసానికి దానికి దానం ఇచ్చే విధంగా పెంచక పెంచడానికి ఎంతైతే ధనమవుతుందో ప్రతినించం కూడా ఆ ధనాన్ని కూడా ఇచ్చే విధంగా శక్తి ఉన్న వాళ్ళే గోదానం చెయ్యాలి శక్తి ఉన్న వాళ్ళే గోదానం చెయ్యాలి ప్రతి కూడా ఈ రకంగా గోదానం చేయడం వల్ల అఖండమైన దీర్ఘసుమంగులు యోగం శృతిస్తుంది అష్టమ స్థానం మాంగల్య స్థానం అంటారు దీర్ఘ దీర్ఘసుమంగళు యోగం శృతించడానికి అష్టమ స్థానం అంతా కూడా సకల సౌభాగ్యాలు లభించే స్థానం అఖండమైన ఆకస్మిక ధనలాభం ఇచ్చే స్థానం అంటారు దీంట్లో రాహు గాని కేతువు గానీ అష్టమ స్థానంలో ఉంటే కనుక లగ్నవశాత్తు దాన్ని ఈ యొక్క స్త్రీ శాపం అంటారు మాంగళ్య దోషం అంటారు దీని నుంచి బిడ్డపడ్డానికి ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్కని ఆచరణ విధానం చేసుకోవడం గౌరి దేవి ఆరాధన చేయడం వల్ల సకల సౌభాగ్యాలు లభిస్తుంటాయి దీనికో యోగం సిద్ధిస్తుంది అంగారకుడు రాహు కలిసి ఉంటే కూడా దీని మాంగళ్య దోషం అంటారు అష్టమ స్థానంలో అంగారకుడు అంత యోగకరంగా ఉండడు కావున లగ్నవశాత్తు మీరంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది చంద్ర లగ్నవశాత్ కానీ శుక్ర లగ్నవశాత్తు కానీ ఈ దోషాలు అనేది వర్తిస్తూ ఉంటాయి ఈ యొక్క లగ్నవశాత్తు కనుక రాహు గాని కేతు కానీ ఉంటే కనుక లగ్నం తెలుసుకుంటే లగ్నాన్ని చూసుకోండి లేదు రాశిని తెలుసుకుంటే రాశిని చూసుకోండి జాతకాన్ని జ్యోతిష్య పండితులతో మీరంతా కూడా విశ్లేషణ చేసుకొని తగ్గు పరిష్కారం తీసుకోవడం వల్ల ఈ శాపాలు దోషాల నుంచి పెట్టబడటానికి సులభమైన మార్గంలో మీకంతా కూడా చెప్పడానికి ఆస్కారం ఉంటుంది కార్యక్రమాలు ఆచరించాలి రాజశ్యామల యజ్ఞాధిక్రతలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది మాతంగేశ్వరి అనుగ్రహం వల్ల మీకంతా కూడా రాజశ్యామల దేవి అనుగ్రహం వల్ల అక్రమైన సౌభాగ్యాలు లభిస్తుంటాయి ఉంటాయి దీర్ఘ సమంగళీ యొక్క సిద్ధిస్తుంది సువాసిని అత్యం వీరంతా కూడా శనగలు వాయనం చేయడం పూతాబులం పండుతాంబులం అంతా కూడా ఇవ్వడం వల్ల అఖండమైన దీర్ఘ యోగం యొక్క ఇస్తుంది ప్రతి కూడా పసుపు కుమ్మల మానంతా కూడా అమ్మవారికి అలంకరణ చేస్తూ ఉండాలి ఈ యొక్క మహాగణపతికి కూడా పసుపు కుమ్ముల మానంతా కూడా అలంకరణ చేయడం వల్ల మీకంత కూడా సకల విఘ్నాలు తొలగిపోతాయి సకల సౌభాగ్యాలు లభిస్తాయి అఖండమైన రాజ్య సంపదలు రాజ్యశ్యామల అనుగ్రహం వల్ల అమ్మవారి అనుగ్రహం వల్ల లభిస్తూ ఉంటుంది అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది సకల సౌభాగ్యాలు లభిస్తూ ఉంటాయి ప్రతి కూడా దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని ఆవనేనంతా కూడా ఈ యొక్క రావిచెట్టు ప్రాంగణంలో వెలిగించి అక్కడ దేవి కడ్కమల స్తోత్రాన్ని పట్నం చేస్తూ ఉండాలి ఇరవై ఏడు ప్రదక్షిణాలు ప్రతినిషం కూడా చేసిన వాళ్ళకి అక్కడమైన సౌభాగ్యం లభిస్తుంది సర్వ శాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే చతుర్థ స్థానం గృహయోగం కోసం చెప్తుంది స్థిరాస్తి కోసం భూసంపద కోసం చెప్తుంది మరియు ఆ ప్రధానంగా చూసుకుంటే స్థిర ఐశ్వర్యం కోసం కూడా చెప్తూ ఉంటుంది అంటే పితృదేవతల ప్రీతికరంగా పితృ ఆర్జితం అంతా కూడా పూర్వీకులు అర్జించిన ఈ యొక్క ఆస్తి స్థిరాస్తి లభించాలన్నా చతుర్ద స్థానం అష్టమ స్థానం చాలా బాగుండాలన్నమాట ఈ స్థానాలు గనక రాహు గాని కేతు గాని క్రీతికృతమై లగ్నవశాతం ఉంటే గనక దానికి మాతృమూలకమైన పితృదోషం గాని మాతృమూలకమైన మాతృశాపం గానీ లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అష్టమ స్థానం ఆయు స్థానం అంటారు దాన్ని అంతా కూడా మాంగళ్య స్థానము దీర్ఘ యోగం కోసం చెప్పే స్థానం అని చెప్పేసి అంటారు స్త్రీలకి విశేషంగా ఈ స్థానాల్లో అంతా కూడా రాహుగానికి రాహు ఉంటే గనక అంతా కూడా స్త్రీ శాపం అంటారు పురుషులకు కూడా స్త్రీ శాపం వర్షించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ప్రధానంగా ఈ యొక్క అష్టమ స్థానంలో అంగారకుడు రాహు కలిసి ఉంటే గనక దాని మాంగళ్య దోషం అంటారు అంగారకుడు కేతు కలిసి ఉంటే కనుక స్త్రీ శాపము మాంగళ్య దోషం అంటారు దీని నుంచి బయటపడడానికి ప్రతినించం కూడా సువాసిని విధానం ఆచరించడం ప్రతినించం కూడా దేవతా కళ్యాణం ఆచరిస్తూ ఉండాలి శివ కళ్యాణం పుణ్యక్షేత్రంలో శ్రీశైల ప్రాంగణంలో అంతా కూడా చేసుకోవడం వల్ల సకల దోషాలు సకల శాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా కృత్తిక నక్షత్రం షష్ఠి తిథి రోజు మంగళవారం వేళల్లో గాని ప్రతినించం కూడా గురువారం వేళల్లో గాని ఈ యొక్క కళ్యాణం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల సకల శాపాల నుంచి పెట్టబడడానికి సకల దోషాల నుంచి పెట్టుబడడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనాలు ఆచరించాలి ప్రధానంగా దత్తాత్రేయ పుణ్యక్షేత్రాలు కానీ ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పుణ్యక్షేత్రాలు కానీ యొక్క అరుణాచలం పుణ్యక్షేత్రం కానీ శ్రీశైల పుణ్యక్షేత్రం కానీ కాశీపట్నం కానీ ప్రధానంగా కాశీ పుణ్యక్షేత్రంలో కానీ మీరంతా కూడా అన్నదానం చేయించడం వల్ల అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది దేవి భాగవతాన్ని పారాయణం చేస్తూ ఉండాలి సువాసిని అర్చన విధానం చేస్తూ ఉండాలి దేవి భాగవతాన్ని అందరూ కూడా పారాయణం చేస్తూ ఉంటాయి కనుక ప్రవచనాలు లాగా వింటున్నా గానీ దేవి భాగవతంలో అమ్మవారి చరిత్ర అంతా కూడా ఉంటుంది తద్వారా అమ్మవారి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తూ ఉంటుంది మీకంతా కూడా సకల దోషాల నుంచి బయటపడి శిఖర కళ్యాణ యోగం కృపిస్తుంది సకల శాపాల నుంచి బయటపడడానికి మీరంతా కూడా ఈ కార్యక్రమాలు చేయాలి ప్రధానంగా శాంతి హుమాది కార్యక్రమాలు చేయాలి ప్రధానంగా రాజశ్యామల క్రతులు మాదగేశ్వరి మూలమంత్ర జపాలు తర్వాత బగలాముకి శాంతి హుమాది కార్యక్రమాలు కామలాత్మికా దేవి మూలమంత్ర జపాలు అంతా కూడా ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఎటువంటి ప్రబలమైన దోషాలు కానీ పరిహారం అవడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ